అందరికీ నమస్కారం. kalagnanam ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో జరిగే విద్యాంశాలు ఇవే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పే విషయాలు చాలా వరకు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాలజ్ఞానంలో చెప్పినట్టే జరిగాయి. అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మరి ఆ విషయాలు ఏంటి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేల విషయాలు చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన kalagnanam ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ సాములు పుట్టుక రావటమే, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వటమే, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలో జనగపల్లె మండలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో పశువు కాపరిగా ఉంటూ రవ్వల కొండలలో kalagnanam రాశాడు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో kalagnanam రచించిన గారు రచన గవించారు బ్రహ్మంగారు. రవ్వలకొండ జ్ఞా జనగపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఆ కొండ గుహలలో కూర్చొని బ్రహ్మంగారు kalagnanam రాశారు గనక ఆ కొండలను బ్రహ్మంగారు కొండలని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశ దాటి చేస్తూ kalagnanam రాశాడు. పశువుల కాపరిగా వడ్రంగి కూడా బాధ్యతలను నిర్వహించారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల రూపంలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. తెల్లూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకసారి చెప్పలేదు, అనేక సందర్భాలలో వేరే వేరే వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా బాగానే ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపై చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు రాశారు, ఇలా ఎందుకు చేశారనేది మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాశీ దేవాలయంలో నలభై రోజులు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించి దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులు ఎవరు కూడా వెళ్ళలేదు. రచరికలు రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటికీ భారతదేశంలో రచయికల వ్యవస్థ అనేది లేదు. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యం వెళ్తుంది అన్నారు. ఇక ఇందిరాగాంధీ పద్ పదహారు సంవత్సరాల పాటు మన దేశాన్ని ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలను నశించిపోతాయి అన్నారు. brahmam గారు ఇప్పటికే వారికి తెలియగానే ఈ వంద సంవత్సరంలోకి కింద కిందటి వారు కూడా తమకు వందల ఎకరాలలో కూడిన అగ్రహారాలు ఉండేవి.
ప్రస్తుతం ఎక్కడ కూడా అగ్రహారాలు లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అన్నారు బ్రహ్మంగారు. ప్రస్తుతం ప్రపంచంలో జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకల యంత్రం మాత్రం కొనలేకపోతారు అని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మనుషులని పుట్టించే యంత్రం ఇప్పటి వరకు కొనలేదు. దేశాలు దేశాలు అల్లకల్లోలం అవుతాయని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తిమ్మల్ తిమ్మలు శ్రీలంక యాసుల మధ్య జాతి కలహాలు మొదలవుతాయని ఈ విషయం అందరికీ తెలిసిందే. నేలతో దీపాన్ని వెలిగి రిపీట్ నీళ్ళతో దీపాన్ని వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం నీటి నుంచి విద్యుత్తు వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల క్రిందటనే బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైన పొట్టివాడు అని ఒక అడుగు దేశాన్ని పరిపాలిస్తాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైనంటి లాల్ బహదూర్ లాల్ బహదూర్ సమర్థవంతమైన పాలన అందించారు. కపట యోగాలు విపరీతంగా పెరిగిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ప్రస్తుతం దొంగల బాబులు ఎక్కువగానే ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేశ్యాల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలు గురవుతారని చెప్పారు. అదే వరుసలో లేకుండా మనుషులు మృగాలుగా ప్రవర్తిస్తున్నారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవలే విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే బ్రిటిష్ వారి చేతిలో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలుగా బానిసలుగా బ్రతికారు. రెండు వేల ఇరవై నాలుగులో లేదా తర్వాత రోజులలో జరిగే వాటి గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, రెండు వేల ఇరవై నాలుగులో లేదా తర్వాతి రోజుల్లో కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అంటుకుంటుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బిటిలు పడి అలాంటి విపరీతనే జరిగితే కృష్ణానది ఇంద్రకేంద్రాలను తాకి ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీ గంగలో కనిపించకుండా మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాత రోజులలో చెన్నకేశ్వర స్వామి మహిమలు నాశనమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఓ బంగారు రథం పడుతుంది. దాన్ని చూసి వారికి ఆ కాంతుల వల్ల కన్నులు కనపడవు, గుడ్డివారు అయిపోతారని కూడా ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో తర్వాతి రోజుల్లో పర్వతానికి ఒక ముసలి వస్తుంది. ఆ ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాలజ్ఞానం ప్రకారం ఐదు ఐదు వేల సంవత్సరాల పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనపడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాత రోజులలో వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్ష దక్షిణ కొండల్లో నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుందని కూడా చెప్పారు. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అల్లంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోపు అమ్మవారి కంటే నీరు స్థానాల నుండి నీరు కట్టే స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే ఆ నందీశ్వరుడు చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేది. కానీ ఇప్పుడు నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలుగా ఒకసారి విగ్రహానికి ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తరగతి రోజులలో భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. యువత ప్రపంచంలో అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు లోపు ప్రపంచంలో వినాశనం తప్పదని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచాన్ని నాశనం అవుతుందని చెప్పేసి చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మనుషులు మరణిస్తారని చెప్పారు. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాత రోజులలో ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పాడు. పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనాల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బుళ్ళు వస్తాయి, నెత్తుళ్ళు కక్కుతూ రోగాల పాలయ్యి జనాలు మరణిస్తారని చెప్పారు. పశువులు, క్రూరమృగాలు కూడా చనిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది, గోదావరి నదులలో మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చనిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినపడుతుందని, రాత్రింబవలు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయని, నీటి ముందు చేపలు తమ చచ్చును అని తలచు బయటికి వస్తాయని, విచిత్రమైన ఈ ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుందని చెప్పారు. ఇలా ఎనిమిది సంవత్సరాలుగా జరిగిన తర్వాత ఆ చెట్టు నశించిపోతుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచకంగా ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒకటవుతాయి, నిప్పుల వాన కురుస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగులో లేదా ఆ తర్వాత రోజులలో జరగబోయే ముందు ముందుగా భవిష్యత్తు గురించి ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు జరిగాయి. ఇక ఏం జరుగుతుందో, రాబోయే రోజులలో ఏమవుతుందో చూడాలి. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.